హాయ్ అండి, welcome back to my channel D L design by Revathi. ఈరోజు నేను చూపించే అవుట్ఫిట్స్ ఏంటంటే కిడ్స్కి అయితే jumpsuit stitch చేశానండి. అవి రెండు మోడల్ అయితే స్టిచ్ చేశాను. ఆ మోడల్స్ ఏంటో ఒకసారి చూడండి. ఫస్ట్ మోడల్ వచ్చి ఇది రయాన్ ఫ్యాబ్రిక్తో అయితే స్టిచ్ చేశానండి. ఇది ఫస్ట్ మోడల్ ఇదండి. ఇది ఇలా ఫ్రంట్ సైడ్ ఇలాగా ఓపెన్ వస్తుంది. ఇదైతే నేను హుక్స్ మొత్తం ఇది ఈ ఓపెన్ అంతా హుక్స్ అటాచ్ చేశాను, జిప్ కాదు, స్లీవ్లెస్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి హై నెక్ వస్తుంది. ఫ్రంట్ ఉంది చూసారా, ఇదైతే ఎలాస్టిక్ ఇచ్చాను నడుము దగ్గర, ఫ్రంట్ బ్యాక్ కూడా. కింద ప్యాంట్ అయితే ఇలా వస్తుంది. ఫిట్టింగ్ అయితే బాగుంటుందండి. పాపకు వేసిన తర్వాత నేను లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇది మో ఫస్ట్ మోడల్ అండి. సెకండ్ మోడల్ వచ్చి కాటన్ ఫ్యాబ్రిక్తో అయితే నేను స్టిచ్ చేశానండి. ఇది వచ్చి హాఫ్ షోల్డర్ మోడల్ అనమాట. హాఫ్ షోల్డర్ వస్తుంది. అంటే ఈ షోల్డర్స్ జారకుండా ఈ పైన ఇలా తాడులు అయితే అటాచ్ చేశాను. అంటే భుజాల దగ్గర పట్టి ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా ఇది మనం హాఫ్ షోల్డర్ ఉన్న దానికంటే ఎక్కువ తీసుకొని ఎలాస్టిక్ ఇస్తే ఇలా ఫ్రిల్స్ బాగుంటుందండి, ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. ఇది పైన పార్ట్ పైన ఇలా కోట్ కింద వస్తుంది, లోపలైతే ఇలాగా స్లీవ్లెస్సే వస్తుంది. కింద ప్యాంట్ వచ్చి ఇలా ఇలా వస్తుంది. అంటే దీనికి నడుం దగ్గర అయితే ఇలాగా ఇలా తాళ్ళు ఇచ్చానండి. అంటే బావు కింద కూడా పెట్టుకో ఇలా కట్టుకోవచ్చు అనమాట. ఇదండి సెకండ్ అవుట్ఫిట్ అయితే ఇది సెకండ్ మోడల్ jumpsuit. ఈ అవుట్ఫిట్స్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్స్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను కస్టమైజేషన్ కూడా చేస్తానండి. Thank you.